మార్చి నెల ముందు నుంచే రాష్ట్రంలో ఎండల తీవ్రత అధికంగా ఉంది. అయితే ఏపీ ప్రజలకు వాతావరణ శాఖ శుభవార్తను అందించింది. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు పడే సూచనలున్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. నిన్న దక్షిణ అంతర్గత కర్ణాటక పొరుగు ప్రాంతాల మీద సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉన్న ఉపరితల ఆవర్తనం బలహీనపడిందని అమరావతి వాతావరణ శాఖ అధికారులు వివరించారు. అంతేకాదు, ఏపీలోని ఉత్తర కోస్తా Andhra Pradesh పొరుగు ప్రాంతాల మీద సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉన్న ఉపరితల ఆవర్తనం బలహీనపడిందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఈ ప్రభావంతో ఏపీలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు పొగమంచు ఉంటుందని తెలిపారు. ఇక ఉత్తర కోస్తాంధ్రలో ఒకటి లేదా రెండు చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. రాష్ట్రంలోని రాయలసీమ ప్రాంతం వాతావరణం మాత్రం పొడిగానే ఉంటుందని అధికారులు వెల్లడించారు. మరికొన్ని ప్రాంతాల్లో పొగమంచు ఒకటి లేదా రెండు చోట్ల ఉండే అవకాశం ఉందని వివరించారు. దక్షిణ కోస్తాలోని పలు ప్రాంతాల్లో కూడా పొగమంచు ఏర్పడే అవకాశం ఉందని అధికారులు అంచనా వేశారు. ద్రోణి ఉత్తర ఛత్తీస్గఢ్, విదర్భ, Telangana మీదుగా ఉత్తర అంతర్గత కర్ణాటక సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతుందని హైదరాబాద్ వాతావరణ శాఖ కేంద్రం అధికారులు వెల్లడించారు. ఈ రోజు కింది స్థాయిలోని గాలులు దక్షిణ నైరుతి దిశ నుంచి Telangana రాష్ట్రం వైపుగా వీచే అవకాశాలున్నట్లు అధికారులు తెలిపారు. ఈ ప్రభావంతో ఈ రోజు, రేపు, ఎల్లుండి Telangana లో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని, అందుకే ఎలాంటి హెచ్చరికలు జారీ చేయలేదని అధికారులు వివరించారు. ఇక హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాల్లో ఉదయం వేళల్లో పొగమంచు పరిస్థితులు ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్లు అధికారులు తెలిపారు. గరిష్ట కనిష్ట ఉష్ణోగ్రతలు వరుసగా ముప్పై ఏడు డిగ్రీలు, ఇరవై నాలుగు డిగ్రీలుగా ఉండే అవకాశం ఉన్నట్లు వారు వివరించారు. ఉపరితల గాలులు గంటకు నాలుగు నుంచి ఎనిమిది కిలోమీటర్ల వేగంతో నైరుతి దిశగా వీచే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ శాఖ కేంద్ర అధికారులు ప్రకటించారు.